Praise the Lord. దేవుని ప్రశస్తమైన, ఘనమైన, మహోన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక కీర్తన పాడుకుందాము. మోషేను ఏర్పరచుకునే తన ప్రజలను విడిపింప, మోషేను ఏర్పరచుకొని తన ప్రజలను విడిపింప, చేసెనుగా ఘన కార్యములు వారి మార్గములో, చేసెనుగా ఘన కార్యములు వారి మార్గములో, త్రోసినను నడిపించెను వారిని విసుగక తన త్రోవా, త్రోసినను నడిపించెను వారిని విసుగక తన త్రోవా. యేసు ప్రభుని సంకల్పములు మారవు ఎన్నటికీ, మహాప్రభావం ఆయనకే యుగ యుగముల వరకు, మహాప్రభావం ఆయనకే యుగ యుగముల వరకు. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 17వ వచనం. నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించెదను. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, వేకువజామున దేవుడు మనకిచ్చిన ఈ శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి దేవునికి వందనములు. మీ అందరికీ శుభములు, శుభోదయం. ఈనాడు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఈ వాక్యము ద్వారా. ఇశ్రాయేలు ప్రజలు తీర్పు అనుభవించడానికి కారణం వారు ఆయనను అనుసరించడానికి నిరాకరించడమే. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవను తొలగెను అని యెషయా గ్రంథం 53వ అధ్యాయం 6వ వచనంలో వ్రాయబడి ఉన్నది. కనుక ఇశ్రాయేల్ ప్రజలు దేవుని యొక్క శిక్షకు గురయ్యారు. అది మనందరికీ బాగా విదితమే. కనుక వారు ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్ని సంవత్సరాలు బానిస బతుకులు బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. కారణం ఏమిటంటే ఆయన త్రోవను వారు మీరారు.
నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవా ఇలా సెలవిచ్చున్నాడని 17వ వచనంలో ఆయన మొదలు పెడుతూ, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించుదును అని ప్రభు యెషయా ప్రవక్త ద్వారా తెలియజేస్తూ వచ్చాడు. అలా దేవుని మాట వినినట్లయితే మనకు క్షేమము కలుగుతుంది. లేదా నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో ప్రభునందు నమ్మిక ఉంచితే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు లోబడి ఉంటే, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయునని సామెతల గ్రంథము 3వ అధ్యాయం 5-6 వచనాల్లో వ్రాయబడి ఉంది. కనుక మన స్వబుద్ధి, మన సొంత తలంపులు, మన సొంత చిత్తాన్ని మనం అనుసరించినట్లయితే మనము ఎన్నో ఇబ్బందులని, ఇరుకులని అనుభవించాల్సి వస్తుంది. కనుక దేవుని మాట విన్నట్లయితే దేవుని వాగ్దాన ప్రకారంగా నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేనెంతో కోరుచున్నాను, ఆలకించినడల్లా నీకు క్షేమము నది వలె, నీ నీతి సముద్రం వలె ఉండునని దేవుడు సెలవిస్తున్నాడు. నీ సంతానం ఇసుక వలె విస్తారమగును, నీ గర్భఫలము దాని రేణువుల వలె విస్తరించును, వారి నామము నా సన్నిధి నుండి కొట్టివేయబడదు, మరవబడదని దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ఇశ్రాయేల్ ప్రజలకు తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని ప్రజలారా, ఈ వాక్యం మనకు కూడా దేవుని మాట వింటే, దేవుని త్రోవలందు మనం నడిచితే దేవునికి ప్రీతికరమైనటువంటి జీవితము జీవించినట్లు. కనుక అలా జీవించక మనకిష్టమైన త్రోవ మనం తొలగితే మనమే ఇబ్బందుల పాలవుతాం. కనుక అలా మనము సొంత నిర్ణయాలు, సొంత తలంపులు కాక ఆయన ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువ యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండునని మనము మొదటి కీర్తనలోనే చూస్తూ ఉన్నాం. గనక ప్రియ దేవుని ప్రజలారా, మనము దేవుని కట్టడల్ని, ఆయన ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ, ధ్యానిస్తూ పాటించినట్లయితే మనకు క్షేమము, మన ఇంటికి క్షేమము, మన పిల్లలకు క్షేమము, మనం వర్ధిల్లుతాము, దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం. అట్లు మనం జీవించడానికి ప్రభు వాక్యం మనకు తోడ్పడుతుంది. అలా జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. వేకువజామున మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి వందనాలు. అవును ప్రభు, నీ వాక్యము ప్రకారం నీ త్రోవలో మేము నడిచినట్లయితే మాకు క్షేమం. అలా నడిపింపజేయమని, మమ్మల్ని కాపాడమని, మా త్రోవను సరాలము చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.